శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పావురం చెప్పింది ఈ నాలుగు వస్తువులను అమ్మే వ్యక్తి నాశనం అవుతాడు అని. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయము మీకు జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఏ వస్తువులను అమ్మడం వలన మనుషులు నష్టాలను చూస్తారు, నాశనం అవుతారు. ఏ ఇంటికి అమ్మాయిని పంపించకూడదు, ఏ కాలంలో మనుషులు శుభకార్యాలను చెయ్యకూడదు, ఏ కర్మ అన్నింటికంటే మహా పెద్ద పాపంగా చెప్పబడింది, వీటన్నింటికీ కూడా సమాధానాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రాచీన కాలంలో ఒక రాజమహల్లో ఒక మూలన రెండు పావురాలు నివసిస్తూ ఉండాయి. ఆ ఆ జంట పావురాలు రెండు కూడా రాజమహల్లోనే ఒక మూలన తన గూటిని నిర్మించుకున్నాయి. వాటిలో దాని గుడ్లను పెట్టింది. ఒకరోజు రాజుగారి దృష్టి ఆ గూడుపై పడింది. రాజుగారు తన నౌకర్లను పిలిచి ఈ గూడును బయట పడేయమని చెప్పారు. ఆ గూడు ఇక్కడ ఉండడం ఏమీ బాగోలేదు, అందువలన ఈ గూడును తీసుకుని వెళ్ళి బయట పడేయండి అని మనుషులకు చెప్పాడు. ఆ గూడు ఇంట్లో ఉండడము అనేది నచ్చకపోవచ్చు, కానీ అది ఆ పక్షులకు ఎంతో ముఖ్యము. ఎందుకంటే అదే వాటి ఇల్లు. మనం జీవితంలో ఎప్పుడూ కూడా ఈ విషయంపై ధ్యాస పెట్టాలి. మన మనం తీసుకునే నిర్ణయము ఎదుట వాళ్ళ సంతోషానికి బాధగా మార్చకూడదు. ఏ విధంగా అయితే మనం ఇల్లు నిర్మించుకోవడానికి ఎంత కష్టపడతామో, ఎంత సమయం పడుతుందో, అదేవిధంగా పక్షులు కూడా ఆ ఎండలో తిరుగుతూ ఒక్కొక్క రోజు మెల్లి మెల్లిగా పుల్లలను తెచ్చుకుంటూ వాటి గూడుని ఏర్పాటు చేసుకుంటాయి. అవి కూడా తమ ఇంటిని తయారు చేసుకోవడానికి చాలా కష్టపడతాయి. ఎదుట వాళ్ళ కష్టాన్ని మనం ఒక్క నిమిషంలో ఎలా నాశనం చేయగలుగుతాము? రాజుగారికి తెలుసు ఆ గూట్లో పామురాలు యొక్క గుడ్లు కూడా ఉన్నాయి అని. రాజుగారు తన నౌకర్లతో ఆ గూటును తీయించి బయట పడేయించారు. సాయంత్రం అయ్యేసరికి పావురాలు రెండు కూడా తమ గూడు ఉండే ప్రదేశానికి వచ్చాయి. అక్కడ వాటి గూడు ఇంకా గుడ్లు కూడా కనిపించలేదు. ఆ రెండు పావురాలు కూడా చాలా కంగారు పడ్డాయి. వాటి గుడ్ల కోసము అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాయి. కొంతసేపు తిరిగిన తర్వాత బయట చెత్త కుప్పలో పడి ఉన్న వాటి గుడ్లను చూశాయి. ఒక గుడ్డు బయటకు వచ్చి పగిలిపోయి ఉంది. అది చూసి రెండు పావురాలు కూడా ఏడుస్తూ ఉన్నాయి. ఈ దుష్టరాజు నా గూడుతో సహా నా పిల్లలను నాశనం చేశాడు. పరమేశ్వర, ఈ కర్మకు ఫలితాలను వెంటనే ఆ రాజు అనుభవించే విధంగా చెయ్యండి. ఆడపావురము ఏడుస్తూనే ఉంది, మగ పావురము తనని ఓదారుస్తూ ఉంది. నువ్వు అధికంగా చింతించకు, నాకు కూడా ఈ గుడ్లు పగిలిపోయాయని చాలా బాధగా ఉంది. నేను నీకు మాట ఇస్తున్నాను, నీ కళ్ళ ముందే ఈ దుష్టరాజు ఈ దుష్టరాజును నేను నాశనం చేస్తాను. అప్పుడు ఆడపావురం అంటుంది, నువ్వు ఇవన్నీ కూడా కోపంలో మాట్లాడుతున్నావు. వారిని నాశనం చేసే శక్తి మనకి ఎక్కడ ఉంది? అందువలనే ఇటువంటి అసంభవమైన ప్రతిజ్ఞను మీరు చెయ్యకండి. విద్వాంసులు చెప్తూ ఉంటారు, వ్యర్థమైన కోపము, వ్యర్థమైన గొడవ మూర్ఖులు చేసే పని. బుద్ధివంతులైన పురుషులు వ్యర్థంగా వచ్చే గొడవలను పట్టించుకోకూడదు, వాటిని త్యాగం చెయ్యాలి. అలా చెయ్యడం వలన అనేక రకాలైన అనర్థాలు జరగకుండా వారు రక్షించబడతారు. చరిత్రహీనులు, దోషులు, గుణాలలో దోషాలను చూసేవారు, దుర్భాషలు మాట్లాడేవారు, కోపం ఎక్కువగా ఉన్న వ్యక్తులపై అనర్థాలు అనేవి వచ్చి వెంటనే వాళ్లపైనే పడతాయి. అందువలనే మనకన్నా బలవంతులపై గొడవ పడడము మూర్ఖత్వమే అవుతుంది. ఆడపావురం చెప్పిన మాటలు విని మగపావురం అంటుంది, వ్యక్తి ఎలా అయితే ఉన్నాడో వారికి ఆ విధంగానే గుణపాఠాన్ని చెప్పాలి. మేకు ఎంత చిన్నగా ఉంటుంది, అది పెద్ద వాహనాన్ని కూడా ఆపగలుగుతుంది. చిన్న నిప్పురవ్వ పూర్తి అడవిని అంతా కూడా తగలబెట్టగలుగుతుంది. చిన్న ప్రాణి కూడా ఎంత పెద్దవారినైనా కూడా ఎదుర్కోవచ్చు. నువ్వు ఏ విధంగా అర్థం చేసుకున్నావు నేను రాజుని ఏమీ చెయ్యలేను అని? నేను ఈ రాజుని నాశనం చేయడానికి నా పూర్తి శక్తిని కూడా ఉపయోగిస్తాను. నీకు విశ్వాసం లేకపోయినట్లయితే నేను నీకు ఒక మాట చెప్తున్నాను. సూర్య భగవానుడు అంతటి వాడే తమ తన కుమార్తె వివాహం చెయ్యడానికి చాలా కష్టపడ్డాడు. ముందుగా నీకు ఆ కథని చెప్తాను. సూర్య భగవానుడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె శనిదేవుని యొక్క సోదరి. తన రూపం చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. తన ముఖము గుర్రంలాగా ఉంటుంది. ఒక పెద్ద తోక ఉంటుంది. ఎప్పుడు ఎవరిని ఎటువంటి శుభకార్యాలు కూడా తను చేసుకోనివ్వదు. ప్రతి సమయంలోనూ కూడా శుభకార్యాలలో విఘ్నాలను సృష్టిస్తూనే ఉంటుంది. సూర్యదేవుని కుమార్తె యొక్క కురీపి రూపాన్ని చూసి ఎవ్వరూ కూడా తనని వివాహం చేసుకోలే చేసుకోవడం లేదు. కానీ తండ్రి మాత్రము కూతురికి ఏదో విధంగా వివాహాన్ని చెయ్యాలి అనే చింతలోనే ఉంటున్నాడు. సూర్యభగవానుడు ఆలోచిస్తున్నాడు, నేను ఈ కన్యను ఎవ్వరికి ఇచ్చి వివాహాన్ని చెయ్యాలి అని. ప్రతి ఒక్కరూ కూడా నా కుమార్తె రూపాన్ని చూసి నిరాకరిస్తూ ఉన్నారు. ఒకరోజు సూర్యభగవానుడు కుమార్తె సూర్యభగవానుడితో చెప్తుంది, శాస్త్రాలు చెబుతున్నాయి, ధనవంతుడు, విద్వాంసులు, యశస్సులు వీరికే కన్యను ఇవ్వాలి అని. ఎవరైతే తండ్రి ఈ నియమాలను ఆచరిస్తారో వారు స్వర్గానికి వెళతారు అని. ఒకవైపు పర్వతాలు, వనాలు, భూమి, రెండో వైపు వస్త్రాలు, ఆభరణములతో అలంకరించబడిన ఒక కన్య ఉన్నట్లయితే రెండూ కూడా సమానమే అవుతాయి. అందువలన కన్యాదానాన్ని చేయడం వలన భూదానం యొక్క ఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే పురుషుడు కన్యను, గుర్రము, ఆవు, నువ్వులను అమ్ముతాడో ఆ వ్యక్తి రౌరవాది నరకాలను అనుభవిస్తాడు. రెండో విషయం ఏమిటంటే కన్యా వివాహం విషయంలో ఎప్పుడూ కూడా ఆలస్యం చెయ్యకూడదు. వివాహ యోగం వచ్చిన తరువాత కూడా ఏ తండ్రి అయితే వివాహం చెయ్యకుండా ఆలోచిస్తూ ఉంటాడో వారు చాలా పెద్ద పాపాన్ని అనుభవించవలసి వస్తుంది. కన్యకు మనం ఏదైతే ఇస్తామో వాటి పుణ్యము చాలా మంచిగా మనకు లభిస్తుంది. సూర్యదేవుడు అంటున్నాడు, పుత్రి, నేను ఏమి చెయ్యను? నీ భయంకరమైన రూపం ఏదైతే ఉందో దానిని చూసి నిన్ను వివాహం చేసుకోవడానికి ఎవ్వరూ కూడా ఒప్పుకోవడం లేదు. పురుషులు స్త్రీల వివాహం విషయంలో కులాన్ని చూస్తూ ఉంటారు, రూపాన్ని చూస్తారు, వయస్సుని, ధనాన్ని, విద్యని, ఉత్తమ వ్యవహారాలను, సుశీలతను కూడా చూస్తూ ఉంటారు. సూర్యదేవుడు అంటున్నాడు, పుత్రి, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నీ లోపల మంచి గుణాలే లేవు. నేనే స్వయంగా చాలా చింతలో ఉన్నాను, నీ వివాహాన్ని ఎవరితో చెయ్యాలి అని. నువ్వే చెప్పు, నువ్వు ఎవరిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నావు, ఎవరు నిన్ను వివాహం చేసుకుంటారు అని అడిగాడు. అప్పుడు సూర్యపుత్రిక అంటుంది, తండ్రి, ఈ ఏడు విషయాలు కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మ వలనే మనకి ప్రాప్తిస్తాయి. మొదటిది భర్త, రెండవది సంతానము, మూడవది ధనము, నాలుగవది సుఖము, ఐదవది ఆయుష్, ఆరవది రూపము, ఏడవది ప్రేమ. మనం ముందు జన్మలో ఏదైతే కర్మలను చేస్తామో దాని అనుగుణంగానే తర్వాత జన్మలో ఈ ఫలితాలు అనేవి మనకి లభిస్తాయి. కానీ ఆ తండ్రికి అవసరం కదా తన దోషాల నుండి తనని బయటకు తీసుకుని వచ్చి తనకి యోగ్యవంతమైన వరుణ్ణి చూసి వివాహం చెయ్యాలి అని. తనకి పూర్వజన్మ కర్మ అనుసారమే భర్త లభిస్తాడు. కానీ తన వంశము మర్యాద అనుసారమే కన్యాదానాన్ని చెయ్యాలి, వివాహ సంబంధాలను చూడాలి అని సూర్య భగవానుడు అనుకుంటూ ఉంటాడు. కానీ మన ప్రారబ్ధంలో ఏమి రాయబడి ఉందో అదే మనకు లభిస్తుంది. సూర్యదేవుడు తన పుత్రికకు విశ్వరూపుడు కిచ్చి వివాహాన్ని చేస్తాడు. విశ్వరూపుడు కూడా సూర్యదేవుని పుత్రికలాగే భయంకరమైన రూపంతో ఉండేవాడు. ఇద్దరు రూపము కూడా ఒకే విధంగా ఉండేది. అందువలన వారిద్దరూ కూడా చాలా ప్రేమగా ఉండేవారు. అందువలనే బ్రహ్మదేవుడు వారికి ఒక పదవిని కూడా ఇచ్చాడు. ఆ విధంగా సూర్యభగవానుడే ఎంతో కష్టపడ్డాడు. పావురము ఇంకొక కథను చెప్తూ ఉంది. ఇక్కడికి కొద్ది దూరంలో ఒక నగరంలో ఒక వేశ్య నివసిస్తూ ఉంటుంది. ఆమె తన కూతురుని ధనాన్ని తీసుకుని ఒక పెద్ద వ్యాపారికి అమ్మేసింది. ఆమెకు ఈరోజు వివాహం జరగబోతుంది, నాకు తెలుసు. తన కూతురిని అమ్మేసి చాలా ధనాన్ని తీసుకుంది. అందువల్లనే నేను ఆ పాపాత్మురాలు దగ్గర నుంచి ఆ ధనాన్ని తీసుకుని వచ్చి ఈ రాజుగారి ఖజానాలో కలిపేస్తాను. ఆ పాపం వల్ల ఈ రాజుగారి యొక్క సమస్తమైన ఖజానాలు అన్నీ కూడా నష్టమైపోతాయి. రాజుగారి ఖజానా మొత్తము కూడా పోయిందంటే రాజుగారిని వదిలి సైనికులు, సేవకులు అందరూ కూడా వెళ్ళిపోతారు. సైనికులు, సేవకులు లేకపోయినట్లయితే రాజు శక్తిహీనుడు అయిపోతాడు. సమయం చూసుకుని శత్రువులు తన రాజ్యంపై పడి దాడి చేస్తారు. ఏ విధంగా అయితే ఈ రాజు మన ఇంటిని, మన గుడ్లను బయట పడేశాడో అదే విధంగా తన ఇల్లు కూడా తన నుండి వెళ్ళిపోతుంది. తన సంతోషం మొత్తము కూడా నాశనమైపోతుంది. స్త్రీని అమ్మడము, స్త్రీ హత్య చెయ్యడము, శిశు హత్య ఇవి అన్నింటికంటే మహా పెద్ద పాపాలలోనికి వస్తాయి. ఈ పాపాలను చేసేవారు, చేయించేవాళ్ళు అందరికన్నా కూడా పెద్ద పాపాత్ములు అవుతారు. అటువంటి పాపాత్ములు ఇంట్లో ఒక అన్నం మెతుకు తిన్నా కూడా అసలు మనము తిననే కూడదు. ఎందుకంటే ఆ పాపాల యొక్క దోషాలు ప్రభావము ఆ అన్నం తిన్న వారిపై కూడా పడతాయి. ఆ విధంగా మగపావురము ఆడపావురానికి ధైర్యాన్ని చెప్పింది. వెంటనే ఆ పనిని చేయడానికి ఆ కూతురును విక్రయించిన వారి ఇంటి నుండి ఒక కాయిన్ తీసుకుని వచ్చి రాజుగారి ఖజానాలో కలిపేసింది. దాని తర్వాత పావురం ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగానే జరిగింది. చూస్తూ ఉండగానే రాజుగారి రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. రాజుగారిని ఖైదీలో ఉంచారు. వారింట్లో వారి నుండి రాజుగారిని దూరం చేశారు. అక్కడ కన్యను అమ్మిన స్త్రీకి కుష్ఠురోగం వచ్చింది. కన్యను అమ్మిన స్త్రీ కూడా తన సర్వస్వాన్ని కూడా కోల్పోయింది. మనము ఇటువంటి అపరాధాలను చేసినట్లయితే ఆ అపరాధాల వల్ల ఆ మనుషులు సర్వనాశనం అవుతారు. ఒకటి స్త్రీని హత్య చెయ్యడము, రెండవది వివాహం ద్వారా వర్ణ సంక్రమణ చెయ్యడము, మూడవది పరస్త్రీ వెనకాల తిరగడము, నాలుగవది దొంగతనాలు చెయ్యడము, ఐదవది భర్త కాకుండా వేరే పురుషునితో గర్భధారణ కలగడము, ఆరవది కఠినంగా మాట్లాడడము, ఏడవది తాగే జలాశయాలను పాడు చెయ్యడము, ఎనిమిదవది నివాసం ఉంచ ఉండడానికి ఉంచుకున్న ప్రదేశాలను పాడు చేయడము. ఈ పాపాలు చేసిన చేసిన వారిని నరక లోకంలో పడేస్తారు. ఎవరైతే కూతురుని అమ్ముతారో వారి ఇంట్లో భోజనాన్ని తిన్నవారి ధనము కూడా సర్వనాశనం అయిపోతుంది. మనుషులు అందువల్లనే ఈ నాలుగు వస్తువులను ఎప్పుడూ కూడా అమ్మకూడదు. ఒకటి కూతురు, రెండవది గుర్రము, మూడవది ఆవు, నాలుగోది నువ్వులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.